మొత్తం అడియాసలు అయిపోయింది.
ఏమట్లా?
ఎట్లా ఏడుస్తుంది, ఎట్లా చెప్పుకుంటుంది?
అమ్మ, అదే అంత వీడియోలో ఉంది మొత్తం. చిన్న పాప ఎట్లా ఏడుస్తుంది.
గుండు.
వద్దు, వద్దు.
శివాజీ.
చిన్న పాప, ఎంటికలు ఏమైనాయి? ఇది అమ్మ. రాహిత్య చెల్లెలు.
హుషారు.
మా దర్శన, దర్శన.
ఓయ్.
బోడి.
అమలకొండ.
ఆ పాప బాగా తీపించుకుందిలే.
గుండు బాస్.
కన్నీళ్ళు తిప్పుతాండ్రు.
లేదు నాన్న.
ఏడుపు వస్తాంది. వచ్చేసింది గంగమ్మ. ఏ, వద్దంట, మాకు చేయి తీసేస్తా.
వెనక్కి తిప్పు, వెనక్కి తిప్పుకో.
అంటే వెనక్కి ఎందుకు ఈరు ఎంటుకలు? ముందరికైతే ఏడ్చలేదు.
అది బ్లేడ్ వైబ్రేషన్ అవుతుంది కదా వెనక్కి.
అలాగే ఇల్లు అయినట్టుంటదా?
బాగా తీపించుకుంది.
లేదు, మాదంతా గలాట ఎక్కువైపోయి కదా.
Yeah, yeah, yeah.
అయినా జుట్టు అంతా తీసేసుకున్నారు మీరు.
గౌను కొంచెం కిందకను.
లేదమ్మా. అయిపోయింది, అయిపోయింది.
గౌన్ కిందకను అట్లా జిప్పు.
కాదు, అందరూ గుళ్ళో పోతారు, వాళ్ళు ముట్టుకొని ఏదైతే గుళ్ళో పోతారు, నాకు అర్థం కాలే.
లేదు, లేదు, లేదు.
చూడు, ఒకసారి చూడు, అట్లే పంతులు ఆడుండేది చూడు పైన.
ఈ పక్కన.
ఆడ అట్లే అవతల.
చిన్న పాప గుండు. దర్శన. ఫస్ట్ ఇమ్మకేనా? పెదనాన్న. ఇదిగో దర్శన, అక్క చెల్లెలు ఇద్దరికి.
అమలు.
అన్ని వీడియోలు తీయాలా, పెట్టాలంతే ఛానల్.
Yokshith Komanduri మా ఛానల్ పేరు. మాదా కదిరి, అనంతపురం. దర్శన, రాహిత్య.
హలో అత్త.
తిమ్మలాపురం ఆంజనేయ స్వామి గుడి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పమ్మ. చేయండి, అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.